నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈ రోజు నేను మీకు varalakshmi vratham రోజు అమ్మవారి కోసం చేసుకునే 9 ప్రసాదాలని తక్కువ సమయంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ప్రతి రెసిపీ కూడా పక్కా కొలతలతో, పక్కా టిప్స్తో ఎలా చేసుకోవాలో అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా తక్కువ సమయంలో చాలా టేస్టీగా, చాలా పర్ఫెక్ట్గా ప్రసాదాలన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. దాంతో పాటుగా 2 బోనస్ రెసిపీస్ చూపిస్తున్నానండి. అలానే ఇంకా ఎన్నెన్నో టిప్స్తో ఈ వీడియో నేను మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం రాత్రి కంపల్సరీ కొన్ని నానబెట్టుకోవాలి కదండి. బూరెల కోసం ఒక బౌల్లోకి ఒక గ్లాస్తో మినపప్పు, 2 గ్లాసులతో రేషన్ రైస్ వేసుకున్నానండి. గ్రైండర్లో కనుక గ్రైండ్ చేసుకుంటే ఇలా వేసుకోండి. అదే మిక్సీ జార్లోకి అయితే ఒక అర గ్లాస్ తగ్గించుకుని ఇది కడుక్కోండి. ఇప్పుడు గారెలకి ఆవడల కోసం ఒక గ్లాస్ మినప్పప్పు వేసుకుని దీన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకోండి. అలానే శనగలు నైవేద్యం కోసం, అలానే తాంబూలం కోసం ఒక గ్లాసు శనగలు కూడా తీసుకుని వాటిని కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని నానడానికి సరిపడా నీళ్లు పోసుకుని రాత్రంతా కూడా నానబెట్టేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి 1.5 గ్లాసులు రైస్ వేసుకున్నానండి. ఇది pulihora కి అలానే daddojanam కి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కుని ఒక 3 గ్లాసుల వాటర్ని పోసుకుని హై ఫ్లేమ్ మీద 4 విజిల్స్ రానివ్వాలి. ఇంకొక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి రాత్రి నానబెట్టుకున్న శనగల్ని సగం తీసుకుని వాటిని కూడా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అవి ములిగేంత వరకు కూడా వాటర్ని పోసుకోండి. అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని దీన్ని కూడా హై ఫ్లేమ్ మీద ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. లోపు మరొక గిన్నెని తీసుకుని బూరెలకి bobbatla కోసం ఒక గ్లాస్తో పచ్చిశనగపప్పును తీసుకుని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని 2 గ్లాసుల వాటర్ని పోసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు bobbatla కోసం ఒక గిన్నెని తీసుకుని ఫుల్ గ్లాస్ కాకుండా ముప్పావు గ్లాస్ వరకు కూడా మైదా పిండి, చిటికెడు ఉప్పు, అలానే ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుని ముందు వీటిని కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ కండా లూజ్గా కొద్దిగా బంకగా అంటే ఈ విధంగా ఉండేంత వరకు కూడా బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు ఆయిల్ తీసుకుని దాంట్లో సగం ఇప్పుడు వేసుకుని ఒకసారి ఈ ఆయిల్ ఈ పిండికి పట్టేంత వరకు బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఒక ముద్దలాగా చేసుకుని ఆ తర్వాత మరి కాస్త ఆయిల్ని పోసుకుని దానిపైన ఇలా అప్లై చేసేసుకుని దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోండి. అలానే pulihora కోసం నిమ్మకాయ కన్నా కొద్దిగా పెద్ద సైజులో ఉన్న చింతపండుని తీసుకుని దీంట్లోకి వాటర్ని పోసుకుని నానబెట్టుకోండి. వేడి నీళ్ళు అయితే తొందరగా నానిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి 1.5 టీ స్పూన్లు ఆవాలు వేసుకుని ఆవుపిండి రెడీ చేసుకోండి pulihora కోసం.
ఈ లోపు రైస్ కూడా కుక్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు రైస్ daddojanam కోసం కొద్దిగా సెపరేట్ చేస్తున్నాను. ఒక గ్లాస్ ఏమో pulihora చేస్తున్నాను, హాఫ్ గ్లాస్ ఏమో daddojanam. సో అలా సెపరేట్ చేసేసుకున్న తర్వాత pulihora కోసం పెద్ద గిన్నెలోకి ఇలా రైస్ని వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకుని 2 రెమ్మల కరివేపాకు కూడా ఈ రైస్లోకి వేసుకుని ఆవపిండి అండ్ ఈ కరివేపాకు రెండు కూడా కప్పడేలాగా ఇలా చూపిస్తున్న విధంగా మూసేసుకోండి. దీనివల్ల రెండిటి ఫ్లేవర్ రైస్కి పడుతుంది. ఇప్పుడు daddojanam కోసం పక్కకు తీసుకున్న రైస్ని ఇలా మ్యాష్ చేసేసుకోండి, ఎందుకంటే daddojanam మెత్తగా ఉంటేనే బాగుంటుంది. పక్కకు పెట్టుకుని కుక్కర్లోకి ఒక కప్పు రైస్ అలానే ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకోండి paramannam కోసం. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల పాలు అలానే 2 కప్పుల వాటర్ని పోసుకుని వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. ఈ లోపు శనగలు కూడా కుక్ అయిపోయి ఉంటాయండి. వీటిని తీసుకుని చూసుకుంటే ఈ విధంగా ఇవి కుక్ అయిపోవాలి. దీంట్లో ఉన్న వాటర్ని సెపరేట్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని ఇప్పుడు దాంట్లో శనగలు వేసుకుంటే వాటర్ మొత్తం కూడా స్ట్రైన్ అయిపోతాయి. ఇప్పుడు గ్యాస్ మీద అయితే పరమాన్నం కుక్కర్ అలానే పాలు పెట్టానండి. పరమాన్నం కోసం daddojanam కోసం మనం ఖాళీగా ఉండకూడదు కాబట్టి ఇప్పుడు నేను ఒక కొబ్బరి చిప్పని తురుముగా రెడీ చేసుకుని పక్కకు పెట్టుకుంటున్నాను. పాలు కాగిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ప్లేస్ లోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా పెట్టేసుకుని దాన్ని కూడా కుక్ అవనివ్వండి. కాగిపోయిన పాలని తీసుకుని మనం రైస్ హాఫ్ గ్లాస్ అనుకున్నాం కదండి దద్దోజనానికి, సో హాఫ్ గ్లాస్ సరిపడా పాలను వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసుకుని ఇదంతా పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చాయండి. దాని ప్లేస్ లోకి నేను చింతపండు రసాన్ని పెట్టిని ఉడికించుకుంటున్నాను. పరమాన్నం కుక్కర్ విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి దీన్ని బాగా అటు ఇటు కలిపేసుకుని దీంట్లోకి ఒక 3 కప్పుల పాలని వేసుకోండి. పాలను వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని దీన్ని మెత్తగా కుక్ అవనివ్వండి. లోపు గ్రైండర్ లో గారెల కోసం పప్పును వేసుకుని రుబ్బుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే వాళ్ళకి టిప్స్ కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఇప్పుడు పరమాన్నం ఈ విధంగా కుక్ అవ్వాలండి. కుక్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో స్మాష్ చేస్తే ఇలా మెత్తగా అవుతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన వెంటనే స్టవ్ ని ఆఫ్ చేసుకుని పావు టీ స్పూన్ యాలకుల పొడి అలానే 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని ఇదంతా కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి 1.75 కప్పు దాకా బెల్లం తురుమును వేసుకుని పైనుంచి కిందకి కదపకుండా చూపిస్తున్న విధంగా పై పైన మాత్రమే కలుపుకుని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఈ లోపు చింతపండు రసం ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకోండి. పచ్చి శనగపప్పుని ఉడికిచ్చాం కదండి, ఇది ఈ విధంగా కుక్ అయితే గనక దీన్ని మిక్సీలో వేయవలసిన అవసరం లేదు, పప్పు గుత్తితో నలిపితే మెత్తగా అయిపోతుంది.
అలానే నేను వాటర్ కూడా ఏమీ యాడ్ చేయనండి. ఆ వాటర్ని అలానే ఉంచేసి కప్పుంపావు దాకా కూడా బెల్లాన్ని వేసుకుని, అలానే పావు టీ స్పూన్ యాలకుల పొడి, 2-3 టీ స్పూన్ల దాకా కూడా నెయ్యిని వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకుని, ఆ తర్వాత పప్పు గుత్తిని తీసుకుని ఇదంతా కూడా మెత్తగా నలిపేస్తే చాలా చాలా మెత్తగా అయిపోతుంది. అదే మిక్సీ జార్లో వేయాలనుకుంటే చల్లారిపోయే వరకు వెయిట్ చేయాలి. అందుకే నేను ఈ విధంగా నలిపేస్తాను. ఇలా అక్కడక్కడ పలుకుగా ఉన్నా పర్లేదు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. ఈలోపు గారెల పిండి నలిగిపోయిన వెంటనే తీసుకుని బూరెలకు కూడా వేసేసుకుని దాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకోండి. లో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు పూర్ణం ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకుని చల్లారిపోయిన తర్వాత వీటిని ఉండలు చేసుకోండి. ఇది తర్వాత క్లిప్ కంటిన్యూషన్ గా ఉంటుందని ఇక్కడ యాడ్ చేసేసానండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులోకి ఇలా పూర్ణం ఉండల్ని రెడీ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఈ పూర్ణం ఉండలు బొబ్బట్లలోకి బూరెల్లో కూడా రెడీ చేసేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఇలా వేయించేసుకోండి. నెయ్యి ముందే హీట్ ఎక్కిపోతే డ్రై ఫ్రూట్స్ వెంటనే మాడిపోతాయి కాబట్టి నెయ్యితో పాటే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకుని ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇది నెయ్యితో సహా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒకేసారి 4 తాలింపులు వేసేసుకుంటున్నానండి సెపరేట్ గానే. ముందు ఆవడ కోసం 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా వేగిన తర్వాత దీన్నంతా కూడా తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్, అలానే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది daddojanam కోసం. అలానే దీంట్లోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొన్ని జీడిపప్పులు, అర టీ స్పూన్ మిరియాలు, ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలానే 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా అల్లం తురుమును కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు senagala Talimpu కోసం 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం తురుమును వేసుకుని వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకుని పక్కకు పెట్టుకున్న శనగలు వేసుకుని అలానే తగినంత సాల్ట్, చిటికెడ పసుపు వేసుకుని ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు పొడిపొడిలాడేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కొబ్బరి తురుమును వేసుకోండి. కొబ్బరి తురుము వల్ల ఈ తాలింపు చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని జస్ట్ 1 నిమిషం పాటు మాత్రమే ఇదంతా కూడా ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎంతసేపటికి ఒక్క ప్రసాదం కంప్లీట్ అయింది. ఇప్పుడు అదే కడాయిలో pulihora తాలింపు కోసం 3 టీ స్పూన్ల నుంచి 4 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 3-4 టీ స్పూన్ల పల్లీలు వేసుకుని వీటిని కొద్దిగా వేయించుకోండి. ఇలా బ్రేక్ అవడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 3 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, జీడిపప్పు, 4-5 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, 4-5 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ, అలానే దీంట్లోకి 1.5 టీ స్పూన్ల ఉప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. అలానే మనం ముందుగా ఉడికించుకుని పక్కకు పెట్టుకున్న చింతపండు పులుసు అంతా కూడా వేసేసుకుని మరొకసారి బాగా కలిపేసుకుని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు సిమ్లో మాత్రమే పెట్టుకుని దీన్ని కుక్ చేసేసుకోండి. ఈ విధంగా ముద్దగా అయిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. దినుసులు ముందు రోజు కానీ లేదంటే ఆ రోజే ఖాళీగా ఉన్నప్పుడు రెడీ చేసేసుకోండి. ఇప్పుడు daddojanam కోసం ఒక బౌల్లోకి నేను ఒక గ్లాసున్నర దాకా పెరుగు వేస్తున్నానండి. అర గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 వంతులు వేసుకోవాలి కాబట్టి గ్లాసున్నర. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్, అలానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపు, అలానే ముందుగా కుక్ చేసుకుని పాలు వేసుకుని పక్కకు పెట్టుకున్న రైస్ని కూడా దీంట్లోకి వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇలా daddojanam ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆవడ కోసం బౌల్లోకి పెరుగు వేస్తున్నానండి. అర గ్లాసు మినపప్పు కాబట్టి 1కి 4 వంతులుగా వేసుకోవాలి. 2 గ్లాసుల పెరుగు వేసుకుని దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంతో పాటు తాలింపు కూడా వేసేసుకుని కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం pulihora కోసం ఆల్రెడీ ఆవపిండి కరివేపాకు వేసుకుని ఉంచుకున్నాం కదా, కరివేపాకుని పక్కకు తీసేసుకుని ఈ ఆవపిండి మొత్తం రైస్కి అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుని ఆ తర్వాత మనం ముందుగా ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న తాలింపు చింతపండు మిశ్రమం అంతా కూడా ఈ రైస్లోకి వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. pulihora ఎప్పుడైనా సరే చేత్తో కలిపితేనే టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇలా pulihora కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ paramannam చూద్దామండి. ఆల్రెడీ మనం బెల్లం అన్ని వేసి రెడీగా ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే చూపిస్తున్నాను. బెల్లం ఆ వేడికి మగ్గిపోతుంది. స్టవ్నైతే ఆన్ చేయవసరం లేదు. ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకుని ఆ తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ని హాఫ్ దీంట్లోకి వేస్తున్నానండి. సో ఒకసారి ఇదంతా కలిసేలాగా కలిపేసుకుంటే మనకి paramannam రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ చూసారు కదండి, చాలా పల్చగా ఉంది. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్ కదా. అండ్ అలానే ఇది కంప్లీట్ గా కూల్ అయిపోయింది. మీకు డౌట్ ఉంటే చూడండి, మా చిన్న పాప చేపెడుతుంది. పాప చేపెట్టంతసేపు ఉందంటే అసలు వేడిగానే లేదు కదా. ఆ తర్వాత ఇప్పుడు గారెలకు వేసుకోవడం కోసం గారెల పిండిలోకి తగినంత జీలకర్ర అలానే తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. garelu బూర్లు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయినా టైం పడితే కనుక అలా బయట ఉంచేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కలిపేసుకుని ఆ తర్వాత గారెలాగా ఒత్తేసుకుని వేడి నూనెలోకి వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గారెలను కూడా ఫ్రై చేసేసుకోండి. ఫస్ట్ వాయి అయితే ఆవడలోకి వేసేస్తున్నానండి. ఈ లోపు ఆల్రెడీ ఒక గిన్నెలోకి వాటర్ పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను. ఈ విధంగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో తీసేసుకుని వాటర్లోకి వేసేసుకుని నెక్స్ట్ వాయ వేగేంత వరకు కూడా ఇలా వాటర్లో ఉంచేసుకోండి. అదే విధంగా మళ్ళీ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఆయిల్లోకి వేసుకుని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే నార్మల్ garelu కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం వాటర్లో వేసుకున్నవి తీసేసుకుని వాటర్ని స్క్వీజ్ చేసేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవడ తాలింపులోకి ఇదంతా కూడా వేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇలా ఆవడ కూడా రెడీ అయిపోతుంది. garelu వేగుతున్నప్పుడే నేను ఆల్రెడీ bobbatlu కూడా రెడీ చేసుకున్నానండి. bobbatla పిండి ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకుని మరొకసారి బాగా కలిపేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు బాల్ ఏదైతే ఉందో దానికన్నా చిన్న సైజులో ఉన్న బాల్ని తీసుకుని మళ్ళీ ఒకసారి రౌండ్ బాల్ లాగా చేసుకుని బటర్ పేపర్ మీద కానీ ఏదైనా కవర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కానీ ఇలా చూపిస్తున్న విధంగా పరుచుకుని పూర్ణాన్ని కూడా ఇలా ఫ్లాట్ గా చేసుకుని దీనిపైన పెట్టుకుని ఇలా చూపిస్తున్న విధంగా ఇదంతా కూడా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ మనం ఆయిల్లో నానబెట్టాం కదండి, ఆ ఆయిల్ చాలు, ఎక్స్ట్రా ఆయిల్ అవసరం లేదు. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ దీన్ని ఫ్లాట్ గా చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే ముందే తీసేసేయండి, లేదంటే పిండి పిండిలా ఉంటుంది. దానిపైన ఇప్పుడు ఒక బటర్ పేపర్ పెట్టుకుని మనం చేసుకుంటే కనుక చాలా ఈజీగా చాలా నీట్గా వస్తుంది. చక్కగా ఇలా రౌండ్గా వచ్చేంత వరకు కూడా బొబ్బట్ని రెడీ చేసేసుకోండి. bobbatlu చేయడం కష్టం అనుకునే వాళ్ళు గారెల్లోనే పాకం garelu వేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఒకటి వేపిస్తున్నప్పుడు ఇంకోటి రెడీ చేసుకోలేమండి. సో దానికోసం అని చెప్పేసి ఒక 4-5 ముందే ఇలా రెడీగా పెట్టేసుకోండి. అలానే బూర్ల పిండి కూడా రెడీ చేసి పెట్టుకోండి. మనం ఆల్రెడీ బూర్ల పిండి రుబ్బుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లోకి తగినంత సాల్ట్ని వేసుకుని కలుపుకోండి. ఎందుకంటే పైన తోపు మరి చప్పగా ఉండకూడదు కాబట్టి సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మరొక విషయం ఏంటి అంటే ముందే పలుచగా రుబ్బేసుకోకూడదండి, గట్టిగా రుబ్బుకుని మనం వేస్తున్నప్పుడు మనం చెక్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ అంతా కలిసేలా కలిపేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుని ఇది అంతా కూడా కొద్దిగా లూజ్ అయ్యేంత వరకు కలుపుకోండి. అంటే ఈ విధంగా వస్తే కనుక బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం పలుచగా చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే కొద్దిగా గట్టిగా ఉంటేనే బూరి విడిపోకుండా వస్తుందన్నమాట. ఆల్రెడీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇలా పిండిలోకి వేసుకుని ఇలా చూపిస్తున్న విధంగా కోట్ చేసుకుని బటన్ వేలుతో చూపుడు వేలుతో తీసుకుని ఇలా ఆయిల్లోకి డిప్ చేస్తే చాలా ఈజీగా వస్తుందన్నమాట.
ఇలా రాని వాళ్ళు, ఆయిల్ అంటే భయపడే వాళ్ళు ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి. ఒక పూర్ణం ఉండని తీసుకుని పిండిలోకి వేసుకుని ఇలా కోట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో కాకుండా స్పూన్లోకి వేసుకుని ఇప్పుడు స్పూన్తో ఆయిల్లోకి డ్రాప్ చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బట్ ఫస్ట్లో కష్టంగానే ఉంటుందండి, ప్రాక్టీస్ కొద్దీ మనకి చేత్తో వేయడం ఈజీగానే వచ్చేస్తుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని వేయించుకోవాలి. వేసిన వెంటనే మాత్రం కలపొద్దు, కొద్దిగా గట్టిగా అయిన తర్వాతనే అటు ఇటు కలుపుకోండి. సో ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్టైనర్ సహాయంతో వీటిని తీసేసుకోండి. అనే ఇదే బూర్లు తోపుని యూజ్ చేసుకుని ఇంకా మనం హల్వా బూర్లు కానీ లేదంటే కొబ్బరి నోజు బూర్లు కానీ చేసుకోవచ్చు. అది కష్టం కాబట్టి ఇలా సింపుల్గా పొంగు బూరెలు కూడా చేసుకోవచ్చు. జస్ట్ మామూలుగా పిండిని తీసుకుని ఇలా ఆయిల్లో పునుకుల్లాగా డ్రాప్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే ఇది కూడా ఒక ప్రసాదం రెడీ అవుతుంది. ఇది ఒక బోనస్ రెసిపీ అండి. అలానే దీంట్లోకి కొద్దిగా బెల్లం ముక్కను వేసుకుని బెల్లం ముక్కను కూడా ఇలా కోట్ చేసుకుని మనం ఆయిల్లోకి వేసేస్తే దీన్ని బెల్లం బూరెలు అంటారు. ఇది ఇంకో బోనస్ రెసిపీ. తమ్నేలో చెప్పినట్టు 2 బోనస్ రెసిపీలు పెడతానన్నాను కదా, అదే ఈ 2. ఎందుకంటే వీటికి ప్రీ ప్రిపరేషన్స్ అవసరం లేదు కాబట్టి ఇవి సింపుల్గా ఈజీగా అయిపోతాయి. నేను ప్యారలల్గా garelu అండ్ బూర్లు చేస్తుండగా బొబ్బట్లని రెడీ చేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని దాన్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్లని ఫ్రై చేసుకోవాలి. బొబ్బట్లని ఎప్పుడైనా సరే వెంట వెంటనే అటు ఇటు తిప్పేసుకోవాలి. ఒకే వైపు ఉంచేస్తే అవి మైదా పిండి గట్టిగా అయిపోయి bobbatlu సరిగ్గా రావండి మెత్తగా. అందుకోసం అని చెప్పేసి అటు ఇటు తిప్పుతూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. bobbatlu ఎక్కువసేపు ఫ్రై అవ్వవు, చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇదే విధంగా అన్ని బొబ్బట్లని కూడా రెడీ చేసేసుకోండి. ఇలా ఇక్కడతో మనకి 8 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయండి. లాస్ట్ది మనం కేసరి చేసుకుందాం. ఇక్కడ నేను 3 ఎందుకు చూపిస్తున్నానని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ చూపిస్తున్న మూడిట్లతో కూడా మనం కేసరి చేసుకోవచ్చు. సేమియాతో, అలానే ఎర్ర నూకతో, అలానే బొంబే రవ్వతో కూడా మనం కేసరి చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళ టేస్ట్ బట్టి, మీ టేస్ట్ బట్టి మీరు ఏదైనా ప్రిపేర్ చేసుకోండి. ఏదైనా కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. సో నేను సేమియా చూపిస్తున్నానండి. దానికోసం పాన్ని పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకుని ఇప్పుడు సేమియాని దాంట్లోకి వేసుకుని కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసేసుకోండి. మీరు వైట్ సేమియా తీసుకున్నా లేదంటే ఇలా రోస్టెడ్ సేమియా తీసుకున్నా సరే కంపల్సరీ నెయ్యిలో ఫ్రై చేస్తే దాని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి 2 కప్పులతో వాటర్ని పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మరగనివ్వండి. ఇలా మరుగుతం స్టార్ట్ అయిన తర్వాత దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. ఈ విధంగా కుక్ అయిపోతే సరిపోతుందండి. అంటే మనం చేత్తో తీసుకుని కొద్దిగా నలిపితే ఈజీగా బ్రేక్ అయిపోతే కనుక సేమియా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలానే మనం ఏ కప్తో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్ దాకా కూడా పంచదారని వేసేసుకుని ఒకసారి కలిసేలా కలిపేసుకోండి.
మనం పంచదార వేసిన వెంటనే మళ్ళీ వాటర్ ఇలాగ అవుతుందండి, పంచదార కరిగి. సో అదంతా కూడా మళ్ళీ ఎగిరిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుందండి, ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత ఇంకాస్త దగ్గరికి అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, నెయ్యిని కూడా వేసుకుని సర్వ్ చేసేసుకుంటే Semiya Kesari కూడా రెడీ. మనకి 9 ప్రసాదాలు రెడీ అయిపోయినాయి అనమాట. మనం ఒక కాన్సెప్ట్ కనుక మైండ్లో పెట్టుకుని చేసుకుంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. మనం ఖాళీగా ఉండకూడదు, మన గ్యాస్ ఖాళీగా ఉండకూడదు అనే కాన్సెప్ట్ని యూజ్ చేసుకుని చేసుకుంటే ఫాస్ట్గా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై అంటే భయపడే వాళ్ళు మాత్రం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఇంకేది చేయకండి. టైంలో నెక్స్ట్ డే ప్రసాదం చేస్తాం, దానికి ఏం కావాలని ఒక ఐడియా పెట్టుకుని కనుక మనం ప్రిపరేషన్గా ఉంటే కనుక ఫాస్ట్గా చేసుకోవచ్చు. అల్లం తురుముకోవడం, కరివేపాకు కడుక్కోవడం కూడా అప్పటికప్పుడు కంగారు అవుతుంది కాబట్టి ముందు రోజు కూడా చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. సో మీకు ఈ టిప్స్ అండ్ ఈ వీడియో చాలా క్లియర్గా నీట్గా ఉందని అనిపిస్తే కంపల్సరీ లైక్ అండ్ కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.